ఏంద్రా ఏంద్రా ఏమనుకుంటున్నా? నడు కూర్చో మరి చక్కగా చెప్పు.
ఆరు సబ్జెక్టులు ఒక్కనే చదవాలి, మీరేమో ఆరుగురు చెప్తారు, అది నాకు నచ్చలేదు సార్, అందుకని వస్తలేను.
అయితే
ఏం చెప్పావురా?
So hello guys, welcome back to our channel Myshowdhamaka. కొత్త school స్టార్ట్ అయింది, ఊరికే school పోతుందని అందరం కలిసి అయితే స్కూల్కి ఎగదాం. స్కూల్కి ఎగదిగినాం అందరం కలిసి. మొత్తం పొట్టు పొట్టు school ఎగదిగినాం. అందరికైతే ఇంట్లోనైతే school పోతున్నా అని చెప్పి వచ్చినాం. ఈడనైతే డ్యాన్స్ చేస్తున్నాం. ఊకే ఎవరు పోతారు స్కూల్కి? ఏ ఊకే ఎవరు పోతారు? మరి
A few moments later.
ఏం చేస్తారా? స్కూల్కి రమ్మంటే స్కూల్కి రమ్మంటే ఇట్లా రా. ఇట్రా ఇట్రా. స్కూల్కి రమ్మంటే ఏం చేస్తారా? స్కూల్కి రా. ఇట్రా ఇట్రా.
కాలు మొక్కుతా, దానికి కాలు మొక్కుతా.
ఎంతమంది? ఎంతమంది?
ఆరు.
నడు. ఇట్రా రా, ఇట్రా రా. అబ్బా, ఎంతమంది వచ్చారా?
ఆరు.
చదువుకోమని చెప్తే ఇక్కడికి వచ్చి ఆటలు ఆడుతారా? నాకు ఫోన్ ఇట్లా ఇట్లా.
సార్ ప్లీజ్ సార్, దండం పెడతా, మళ్ళీ సార్ స్కూల్కి వద్దామని వచ్చాం సార్.
రా ఇట్రా. అమ్మా ఇంత పని చేస్తారా?
స్కూల్కి వద్దాం, స్కూల్కి వద్దాం,
మొన్న మొన్ననే స్కూల్ స్టార్ట్ అయింది,
స్కూల్ స్కూల్కి వచ్చాం, స్కూల్కి వచ్చాం, స్కూల్కి వచ్చాం, స్కూల్కి వచ్చాం, స్కూల్కి వచ్చాం, స్కూల్కి వచ్చాం సార్.
స్కూల్ స్టార్ట్ అయింది, స్కూల్ మొన్ననే స్టార్ట్ అయింది. ఏ కట్టీరా
అరే అర్రా స్కూల్కి వచ్చాం సార్, స్కూల్కి వచ్చాం సార్, సార్ స్కూల్కి వచ్చాం సార్.
ఇట్లా నువ్వు, ఏ ఇట్లా కూర్చో, ఇట్లా ఇట్లా కూర్చో, ఏ ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వు అన్నీ కూర్చో. ఏ నడు ఇట్రా, రమ్మనప్పురా, లేకపోతే బరిగిరుగుతుంది. నువ్వు ఇట్రా ఇట్రా ఇట్రా. ఎంతమంది వచ్చారా స్కూల్ తప్పించి?
పది మంది
ఇట్రా, ఏ ఇట్రా, ఏ నడు, ఇట్రా పోతే నడు నడు, కొట్టద్దా.
అమ్మ సార్ దండం పెడతారు కొట్టకూడదు సార్ ఎక్కువ సార్.
ఏ నా రమ్మనప్పురా, చెప్పినప్పుడు నేను
సార్ సార్ స్కూల్కి వద్దామని వచ్చాం సార్, స్కూల్కి వద్దామని వచ్చాం.
స్కూల్ ఎందుకు తప్పించినావు నువ్వు? ఇద్దరు కాదురా, మీరు స్కూల్కు స్కూల్కు రాక గిడ ఏం చేస్తుర్రా?
స్కూల్కి స్కూల్కు స్కూల్కి వద్దాం, స్కూల్కి బ్యాగ్ బ్యాగ్ తెచ్చుకోపోరా, స్కూల్కి వద్దామని వచ్చాం సార్.
ఏం సిగ ముగుతుర్రా? సిగలుగుతారా? రేయ్ నువ్వు రా, అరే ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఎన్నో క్లాస్ రా? ఏ నువ్వు ఎన్నో క్లాస్ రా? నాకు ఫోన్ చేయకపోతే ఎన్ని రోజులే
సార్ స్కూల్కి వద్దామని వచ్చాం సార్.
స్కూల్ అగ్గినా స్కూల్ నీ స్కూల్? ఏయ్ నువ్వేంద్రా? ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా. ఎందుకు ఇట్లా ఎందుకు చెప్తున్నావు ఇట్లా? ఎంతమంది ఎంతమంది వచ్చారు?
పది మంది
పది మంది. ఏర్రా మరి ఇంకా
ఆరు చెట్టు మీద చెట్టు ఆరు
నీకు చెప్తే ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నడు, ఏ నడు,
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.
ఇట్రా ఇట్రా, ఏ ఇట్రా. నువ్వు ఎంత ఉన్నావురా? నీకు గిల్లతోనేం పనిరా?
సార్ సార్ ఆయన రమ్మన్నాడు.
నువ్వు ఇట్రా. అరే ఏం గుర్తు కూర్చో పెడతా, ఏం గుర్తు కూర్చో పెడతా, ఏం గుర్తు కూర్చో పెడతా? నడు ఇట్రా, దరి ఇట్రా ఇట్రా, చెప్పినప్పుడు రా ఇట్రా ఇట్రా. మీరు ఇట్రా, మీకు ఇట్లా కాదురా, ఫోన్ పేలు అబ్బా గిట్ల తయారయ్యాను
దండం పెడతా మా అమ్మ గిట్ల ఫోన్ చేయకూడదు సార్, ఫోన్ చేయకూడదు సార్ మా అమ్మ గిట్ల సార్.
కాదురా. ఏ మీ వాళ్ళు నంబర్ అయిపో.
వద్దు సార్ ప్లీజ్ సార్, వద్దు సార్,
నువ్వు అరే ఇట్రా, నువ్వు ఇట్రా. నువ్వు
సార్ వద్దు సార్, మీరు దండం పెడితే ఫోన్ చేయకూడదు సార్.
బుద్ధిగా బొట్టు పెట్టుకున్నావు, స్కూల్కి రాక గీడు ఏం ఆటలు మీరు కాదు.
సార్ వాడే అయిపోయింది సార్ వద్దని, వాడే అయిపోయింది సార్ వద్దని.
మీరు ఎందుకు ఎందుకు వచ్చిర్రు?
సార్ సార్ వీళ్ళే వద్దన్నారు సార్.
స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అయినాయి? మొన్ననే స్కూల్ స్టార్ట్ అయినాయి కదా.
అరే పరా బ్యాగ్
అరే ఏ ఇట్రా రే,
బండి మేము బ్యాగ్ వేసుకున్నాం, మేము బ్యాగ్ వేసుకున్నాం
ఇట్రా నువ్వు ఇట్రా. ఏ వంద తోలుకరా పో, వంద తోలుకరా పో నడు నువ్వు. ఏయ్ నువ్వు ఇట్రా ఇట్రా ఇట్రా. నువ్వు ఎన్నో క్లాస్ రా? Eighth class. Eighth class మొన్న స్కూల్ స్టార్ట్ అయింది. ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు రా? ఏం చేస్తున్నావు? ఎడుతున్నావురా? ఏయ్ ఎప్పటి నుండి చేస్తున్నారు ఇది?
సార్.
ఎన్ని రోజుల నుండి?
ఇప్పుడు రెండు రోజులు
ఎన్ని రోజులా? నేను మీ ఇంటికి పోతే మీ అమ్మ ఇట్లనేమో స్కూల్కి పోయిరని అంటారు, స్కూల్లో పోతేనేమో అటెండెన్స్ లేదు.
సార్, రేపని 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 చెప్తాం సార్,
ఏంది ఆట?
రేపని చెప్తాం సార్,
నాకు ఒక ఆయన ఫోన్ చేసిండు, లేకపోతే నేను మీరు దొరకపోదురు, నేను నేను రానే రాకపోదు.
రేపని చెప్తాం.
నువ్వేనా ఇదంతా? దీనికంతా నువ్వేనా? నువ్వేనా? నువ్వు ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా.
అరే మీరందరూ
మళ్ళా మళ్ళా మళ్ళా
నీకు ఇట్లా కాదు,
సార్ ప్లీజ్ మళ్ళా
నడువురా, ఆగురా ఆగురా
సార్ మా ఇంటికి వద్దు సార్, మా ఇంటికి వద్దు సార్, మీ దండం పెడతా
ఆగురా. అరే బండి బండి పడుతుంది. ఏం చేస్తారు ఏం చేస్తారు? ఆగురు ఆగురు, ఏం చేస్తారు మీరు? నడువురు, బండి ఎక్కురు.
సార్ మీరు సార్ వద్దు సార్, ఇంత నేనే కొట్టు సార్, సార్
మీకు ఇట్లా కాదు, జరిగే జరిగే లేవు. అరే అరే ఇది ఇది కాదు, ఇది అంతా వేసింది ఎవరు?
సార్
ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు. ఏంద్రా మీరు? ఏ ఇట్రా, నువ్వు ఇట్రా, ఏయ్ నువ్వు ఇట్రా.
అమ్మో సార్ వాడే సార్.
కొట్టుమని కూడా ఇస్తున్నావా? రా ఇట్రా, దా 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 రా, ఏ ఇట్రా రే, ఇట్రా నువ్వు ఇట్రా. దీనికి అంత కారణం ఎవరు? చదువురా అంటే చదువురాదు.
ఎర్రంగుడు ఎర్రంగుడు
అరే ఇట్రా రే, అరే మీ పని ఇట్లా కాదు ఇక, మీ పని ఇట్లా కాదురా.
ఎర్రంగుడు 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 ఎర్రంగుడు
ఏంది బండి బండి పంక్చర్ చేస్తున్నావురా?
ఎర్రంగుడు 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 సార్.
అరే నీకు చదవమంటే చేత కాదు, నీకు చదవమంటే చేత కాదు. ఒక్కరికి పుస్తకం తెరిస్తే ఒక్కరికి అక్షరం ముక్క రాదు. వీడు ఏం చేస్తుర్రా?
అచ్చా
ఏం చేస్తుర్రా? చదవమంటే చేత కాదు మీకు. ఇట్రా నువ్వు, ఇట్రా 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 ఇట్రా.
నేను కాదు సార్, నేను కాదు సార్.
చదువు మంచిగా కాదురా, మంచిగా తయారయ్యి వచ్చి ఏం చెప్తుర్రు ఈడ? అందరు స్కూల్ డ్రెస్సులు వేసిర్రు. స్కూల్ పోయే తెలివి లేదు వీడికి వచ్చి గచ్చిగాలు కూడా అవసరమా? ఏంద్రా ఏం చేస్తుర్రా మీరు? నువ్వు ఏం చేస్తున్నారు ఈడ? నీకు ఇట్రా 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 ఇట్రా. ఏ బండి ఎక్కున్నాడు. ఏయ్ దెబ్బలు పడతావా? వేస్తామలా. అట్టే కాదురా, ఇట్రా ఇట్రా ఇట్రా, నడు బండి. నువ్వు నాకు తెలుసు, నువ్వు అంతా ఇదే నువ్వే వేసావు, అంతా వేసి నువ్వే.
సార్ నేను కాదు సార్, వీడు సార్.
Tenth class
ఏంట్రా నువ్వు? ఏందొద్దు ఏందొద్దు?
సార్ వద్దు సార్. అబ్బా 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 వద్దు అబ్బా వద్దు సార్ ఇంటికి.
ఏమొద్దురా? ఏమొద్దు? ఏయ్ నీకు చెప్తే అర్థమవుతుంది, బండి ఎక్కున్నాడు. ఏయ్ నవ్వుతురు,
సార్ చెప్పు సార్.
జోకులు అనుకుంటారా?
ఏంది మళ్ళీ రేపు రేపు నుండి వస్తావా?
సార్ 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 నాకు ఒక మంచి ఐడియా ఉంది సార్. సార్ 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 నాకు ఒక మంచి ఐడియా ఉంది సార్.
ఇవాళ ఇవాళ రావా? ఏంది?
అటెండెన్స్ లేదా మరి?
లేదు.
అటెండెన్స్ పైసలు కడతాం సార్. రాము
నాకు నాకు పైసలు కడతారా?
ఏం చెప్పావురా?
కట్టము అమ్మతో కట్టము
పైసలు పైసలు అటెండ్ అటెండెన్స్ పైసలు కడతారు.
కట్టము కట్టము అమ్మతో కట్టము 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 కట్టము.
ఇట్రా అటెండెన్స్ ఇవాళ ఎటు పోతారు?
రేపు వస్తాం, రేపు వస్తాం.
పైసలు కడతారా నాకు? పైసలు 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 కడతా పైసలు కడతావరా? పైసలు పైసలు కడతావరా? పైసలు పైసలు కడతావా? నాకు పైసలు కట్టే అంత పెద్దోళ్ళు అయ్యారా మీరు? కాదు, మీకు స్కూల్కు రానికి ఎందుకు బాధ అవుతుంది? ఏయ్, స్కూల్కి రానికి ఎందుకు బాధ అవుతుంది చెప్పు నాకు. ఇట్లా ఇట్లా నీకు ఇట్లా ఇట్లా చదవబుద్ధి అవుతలే.
సార్ అంతే వేసినావు ఆయననే
ఎందుకు ఎందుకు చదవబుద్ధి అవుతలే?
సార్. సార్ అంతే వేసిన ఆయననే.
మంచిగా చెప్తలేరట సార్.
ఎందుకు ఎందుకు చదవబుద్ధి అవుతలేదు?
మీరు రోజు కొడుతున్నారు
ఎవరిని కొడుతున్నా?
అందరినీ
మీరు కాదు కాదు, మీరు గిట్ల చేస్తే కొట్టరా? ఏం చెప్తుర్రా మీరు?
సార్. ఎల్లుండి
చక్కగా చదువు చదువుకొని కొత్తే మంచిగా చదివితే ఎందుకు కొడతారా సార్లు?
సార్, ఆడలు మొత్తం సార్.
ఎందుకు కొడతారు చెప్పు?
సార్. రేపు ఒక్కరోజు రేపు ఒక్కరోజు రాము సార్.
మళ్ళా రే
బయట బట్టలు
రేపు రేపు అనకు.
బట్టలు బట్టలు వినుకోవాలి, బట్టలు వినుకోవాలి, బట్టలు
బట్టలని మాపుకొని మీరు ఏడుకొత్తాను వచ్చారు కాదురా మీ.
సారు జర ఇక్కడ సారు, ఇది అన్నం ఉండదు సారు,
ఏయ్ కట్టే
సార్.
అన్నం ఉండదు సారు.
సార్ చినిగిపోయింది.
చెప్పు ఇట్రా, నువ్వు ఇట్రా.
స్కూల్కి వచ్చి
చెప్పినప్పుడు నేను ఏయ్ నీకు కాదురా, నువ్వు ఎంత ఉన్నావురా? నీకు అవసరమా ఇది? వీళ్ళతో ఎందుకు తిరుగుతున్నావు? వీళ్ళతో ఎందుకు తిరుగుతున్నావు?
సార్ అందరు ఇద్దరే వేసారు సార్,
సార్ మేం కాదు సార్,
ఎవరు
వీళ్ళిద్దరే వేసారు.
మేం కాదు సార్.
కాదురా, చేసింది వాడు ఒక్కడే, వీడే నాకు తెలుసు.
అందుకే కృష్ణ
స్కూల్కి వచ్చినాం సార్.
అగో వీడిని వాడిని చూపు చూడు.
స్కూల్కి వచ్చాము, స్కూల్కి వచ్చాము, అమ్మ స్కూల్కి వచ్చాము, స్కూల్కి వచ్చి
ఏయ్ నడువురు, స్కూల్కి నడువురి. ఇవాళ స్కూల్కి రావాలి.
సార్ ఇవాళ రామ్ సార్, రేపు వస్తాం సార్, రేపు వస్తాం సార్.
ఏయ్ బరిగెలు ఇరుగుతాయి మరి, నడు బండికి నడు.
సార్ ఇప్పుడు టైం అయిపోయింది సార్, రేపు వస్తాం.
ఆడా
చదువు మీద దృష్టి పెట్టి ఐఏవైఎస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
ఏయ్ టైం ఏం కాలేదు, నడు, నేను చెప్తా పనాడు.
ఎంత అవుతుంది సార్?
ఏయ్ మీ అంతా మీరు తక్కువ వచ్చారనుకో.
సార్
వస్తారా వస్తారా? నడు తొందర నడు రే. ఏయ్ ఉరుకుదామంటారు నడురు బండి రే. ఏయ్ ఇట్రా ఇట్రా రే, అటు ఎటు పోతారా? పోరి మీరు పోరి. ఒరే మెల్లేరా, దెబ్బలు తాకుతాయిరా, నడువురా. అరే అలా జాక్కుంటే నాకు కనబడను అనుకున్నా. నడు ఇట్రా రే. ఏ ఇట్రా రే మయ్యి, నడు ఇట్రా నందరే నడు రమ్మనపురా రే. ఇగో మీ ఇంటికి ఫోన్ చేయాలా మళ్ళా? రా రే. సరే సరే ఉండురి, మీరు ఉండురి. పోరి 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 మీ మీ ఇంటికి ఆగురి, మీరు ఏ సపరేట్.
సార్ వద్దు వద్దు సార్, సార్
ఇగో మీ ఇంటికి ఫోన్ చేస్తా,
వద్దు సార్, వద్దు సార్, సార్ వద్దు సార్.
మీ ఇంటికి ఫోన్ చేస్తా. మీరు చేయాలా ఫోన్ చేయాలా? మన నడు బలంగా నడు.
సార్
మీ మీరు ఇప్పుడు చక్కగా వచ్చారనుకో మీ ఇంటికి ఫోన్ చేయ.
సార్ సార్ బడికొస్తాం కానీ మీ బండి మీద మేము పట్టం.
ఇంటికి కాదు బలంగా నడు.
బల్లెకు నడు,
మేము బడికి వస్తాం కానీ మేము బండి మీద మేము పట్టం, మేము నడుచుకుంటూ వస్తాం, మేము నడుచుకుంటూ వస్తాం.
బల్లెకు నడువురి. ఏయ్ నేను వస్తా పని, నాతో నడువురి.
మేము అర్ధగంట అయినాక నడుచుకుంటున్నాం. అర్ధగంట అర్ధగంట అయినాక
ఏయ్ ఏయ్ ఇంటికి ఫోన్ చేస్తా మళ్ళీ దెబ్బలు పడతా, నడువురి. బల్లెకొద్దు, నేను ఎక్కించుకోతా. పెట్రోల్ పెట్రోల్ రా, పెట్రోల్ ఇస్తారేంద్రా? ఏయ్ ఇట్లా నువ్వు ఇట్లా ఇట్లా రే. అరే మీకు ఇట్లా కాదరా, కారా మీరు ఏం చేస్తుర్రా?
బండి పంచర్ అయింది.
సార్. మేము బడికి వస్తాం సార్, బడికి వస్తాం సార్.
లూరి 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 నడువురి, లేవు నువ్వు,
పంచారు సార్.
మీరు నడువురా.
సారు బండి
సార్ బండి
సార్ బండి
బండి తాళం కాదురా. అరే మోకాళ్ళ మీద ఉంటారు, మోకాళ్ళ మీద కూర్చోరు, కూర్చోరు, మోకాళ్ళ మీద కూర్చోరు, ఇట్లా కూర్చోరు, చక్కగా కూర్చోరు, ఇట్లా మోకాళ్ళ మీద, మోకాళ్ళ మీద, మోకాళ్ళ మీద.
ఎట్లా సార్? మోకాళ్ళ ఇట్లా సార్. సార్ తెలియదు సార్, తెలియదు.
అగో వాడు కూర్చుండు చూడు, కూర్చోరు మీరు కూర్చోరు. ఏయ్ నడు కూర్చోడు, ఏయ్ కూర్చో నువ్వు, కూర్చో కూర్చో అంటున్నా, మళ్ళా దెబ్బలు పడకు, కూర్చో. నీకు గిట్ల అట్లా కూర్చోరు మరి కుర్చీ కూర్చో, చెప్పు ఒక్కో.
సార్ సార్ మేము ఇట్లనే కుర్చీలు కుర్చీలే కదా సార్.
ఏయ్ చూడు,
సార్ మంచిగా కుర్చీ
కాళ్ళు నొప్పి, కాళ్ళు నొప్పి నాకు, నువ్వు ఎగిరితే నొప్పి అవుతలేవు.
సార్, మంచిగా సార్. వాడు పోతుంది సార్. సార్ సార్ వాడు ఎక్కువ వాడు ఉరుకుతుంది సార్.
సార్
ఏంద్రా ఏంద్రా ఏమనుకుంటారా? నడు కూర్చో మరి, చక్కగా కూర్చో.
సార్ వాళ్ళు ఇద్దరు ఎస్కేప్ అవుతారు
వాళ్ళ పని నేను చెప్తావు. ఆహో ఏయ్ నడు, ఏయ్ రాళ్ళు రాళ్ళ మీద కూర్చుంటారు. రాళ్ళు లేవు లేవు, ఏయ్ రాళ్ళు ఎవరు? లేవు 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 మరి లేవు, కూర్చో.
హలో
ఏయ్ మొక్కల మీద కూర్చో, కూర్చో అన్నప్పుడు కూర్చో, తొందరగా లేట్ అవుతుంది, నడు పోం.
సార్, నొప్పులు
ఏయ్ లేవు మరి నడు, ఇటు నడు, కూర్చో నువ్వు కూర్చో,
రన్నింగ్ పోటీలా సార్ ఇది? రన్నింగ్ పోటీ
రన్నింగ్ సార్, రన్నింగ్ పోటీయా?
మోకాల కూర్చో చెప్తా.
రన్నింగ్ పోటీ
ఇదా ఇట్రా,
సార్ ఇంకా
లేవు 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 మరి లేవు లేవు, కూర్చోరి కూర్చోరి, ఏ కూర్చోరి.
నొప్పులు ఉన్నాయి సార్. అతను
అతను కాదు మీరైతే కూర్చోరి, చక్కగా కూర్చోరి. ఏ కూర్చో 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 కూర్చో. ఏ చెప్పు నీ బాధ ఏం చెప్పు, స్కూల్కి ఎందుకు వస్తలేవు?
మీరు
ఏయ్ సప్పుడేకి మరి సార్ కూడా కోపం వస్తే తలకాయలు అలుగుతాయి. ఏయ్ చెప్పు నువ్వెందుకు? ఏయ్ ముయ్
ఓకే సార్ మాట్లాడుతుందిగా. ఏ ఏ మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా
కూర్చోరా, కూర్చో కూర్చోర్రా.
సార్ మాట్లాడుతున్నారు కదా.
ఆవురి మాట్లాడాక ఒక్కరు మాట్లాడారనుకో కొడతాం అలా.
ముఖం
ఆవు నీకేం బాధ? లేవు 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 లేవు, రౌతులు చెప్తుండ్రు రౌతులు.
సైలెంట్ ఏ కూర్చో.
ఏయ్ కూర్చోరా.
మొక్కలు నొప్పి.
చెప్పు. మీ అమ్మకు ఫోన్ చేయాలా?
వద్దు సార్, వద్దు సార్,
చెప్పు. మరి చెప్పు, నీ బాధ ఏం చెప్పు. ఫోన్ చేయాలా?
వద్దు సార్, వద్దు సార్.
చెప్పు నీ బాధ. ఏయ్ ముయిరి, నీ బాధ ఏంది?
ఏం లేదు సార్,
నీ బాధ ఏంది? ఏయ్ నీ బాధ ఏంది చెప్పు.
ఏం లేదు సార్.
నువ్వు స్కూల్కి ఎందుకు వస్తలేవు? గట్టిగా.
మీరు కొడతలేదండి, మీరు కొడుతురని.
నేను కొడుతున్నా అని స్కూల్కి వస్తలేవు. చల్, నువ్వు మీ అమ్మని తోలుకొని రేపు పొద్దుగాల మీ అమ్మను మీ అమ్మను మీ అయ్యను ఇద్దరు తోలుకొని రా.
రేపటి నుంచి వస్తా సార్.
నీకుంది నా కొడక నిన్ను.
ఇంకొక మాట మాట్లాడుకు. వెళ్ళు, నడు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నడు. ఏయ్ నువ్వు ముయ్యిరా, ముయ్యి ముయ్యి.
రేపు school లేదు, రేపు బండి లేదు.
ఏయ్ నోరు తెరిస్తే ఉండు, అట్లా ఉండు. ఏయ్ నీ బాధ ఏం చెప్పు, నీ బాధ ఏంది చెప్పు.
సార్ ఆరు సబ్జెక్టులు ఒక్కనే చదవాలి, మీరేమో ఆరుగురు చెప్తారు, అది నాకు నచ్చలేదు సార్, అందుకనే వస్తలేను.
అయితే
ఏం చెప్పావురా?
మూసుకొని చదువుకో, ఒక్కరు ఎప్పుడు కాదు. నువ్వు స్కూల్కి ఎందుకు వస్తలేవు చెప్పు.
సార్ మూసుకొని ఎట్లా తాగుతారు సార్?
సార్ ఏం మూసుకోండి
మూసుకొని ఎట్లా తాగుతారు
అరే జోకులు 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 కాదు, నేను ఏం అడుగుతున్నా?
సార్? మూసుకొని అది ఎట్లా?
నువ్వు ఏయ్ నువ్వు నేను ఏం అడుగుతున్నా, నువ్వేం చేస్తున్నావు?
సార్? జర బెదిరియకు
ఏయ్ నువ్వు నిలబడకు, నడు వెళ్ళు. నువ్వు పొద్దుగాల మీ వాళ్ళని తోలుకొని రా.
ఏ పొద్దుగాల అంటే ఎప్పుడు తొలకొస్తా చెప్పనా?
ఏయ్ ఇగో నువ్వు
ఎట్లా మీ మమ్మీ డాడీ రాకపోతే మంచిగా ఇస్తాను
సార్.
నువ్వు ఈరా ముయ్యి, నడు, కూర్చో కూర్చో కూర్చో.
సార్ ఈయన అలా తమ్ముడే సార్. సార్
నువ్వు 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 నిలబడకి, అరే పొద్దుగాల తోలుకొని రా.
సార్. సార్ ఆయన ఏడిపోయింది కాక ఇగో
అరే మీరు ఆగుర్రా, మీరు ఆగు.
వాళ్ళ తమ్ముని తీసుకొచ్చిండు
ఆయన ఏడిపోయింది కాక వాళ్ళ తమ్ముని ఏడగొట్టింది సార్.
చెప్పు. ఏ నువ్వు చెప్పు, రేపు పొద్దుగాల తోలుకొస్తావా? తోలుకురావా? రేపు పొద్దుగాల తోలుకురావా? ఎందుకు తోలుకురావు? నువ్వు స్కూల్కి ఎందుకు వస్తలేవు కదా కూడా చెప్పు నాకు.
ఎందుకు సార్?
సార్ రేపు వస్తా
చదువుతలేదు
నీకు చదువు వస్తలేదు, చదువు వస్తలేదు కాబట్టి స్కూల్కి రావు. నీకు నీకు నీకే కావాలరా. నువ్వు నువ్వు చేసేపటికి నువ్వు చేసేపటికి పిల్లలు అందరు నాశనం అయిపోతారు. ఏయ్ నువ్వు, ఏయ్ నడు, నువ్వు నడు, నడువు, నడు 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 నడు
సార్. మా అమ్మ ఫోన్ చేయండి పోతుంది సార్, మా అమ్మ ఫోన్ చేయండి పోతుంది సార్.
సార్,
నడు. నువ్వు ఫోన్
ఫోన్ చేయకు సార్, మా అమ్మకు ఫోన్ చేయండి.
రేపటి నుంచి
ఎవరు చెయ్య, రేపు పొద్దుగాల తోలుకుంటారా. ఏయ్ మీరు ఎవరు అన్నాడు, నువ్వు నడువు.
రేపెందుకు సార్ మళ్ళా బట్టలు సార్ రేపు వేసుకొని ఎల్లుండుతాం.
అవును సార్.
రేపు కాదు ఎల్లుండి కాదు, నువ్వు ఎప్పుడు వస్తావో మీ ఇంటిలో తోలుకుంటారా.
ఈరోజు చినిగిపోయినా సార్, రేపు కుట్లు వేసుకోవాలి
ఏయ్ నువ్వు కూడా
సార్. ఆగండి సార్.
సార్. నేను నేను ఎందుకు
సార్ సార్
నీ ప్రాబ్లం ఏంది?
నేను చెప్పాలా సార్?
ఆగు, నీ ప్రాబ్లం ఏంది? ఏయ్ ఆగు, ముయ్యి ముయ్యి ముయ్యి.
మీకు నిజం చెప్పాలంటే రేపు ఆదివారం సార్.
చెప్పు.
సార్ నాకు గేమ్స్ వాలీబాల్ ఇస్తలేరు సార్, నేను అందుకే రా సార్.
వాలీబాలు మన ఆఫీసులోనే ఉంటుంది, ఎప్పుడన్నా ఆడే ముఖాలేనారా మీ?
సార్
రే మీరు
బండి.
సార్ మీ బండి ఎత్తుకోతున్నారు.
ఏం చేస్తుర్రా మీరు? ఏం అడుగుతున్నా మీరు ఏం చేస్తుర్రు?
సార్ నాకు గేమ్స్ ఇస్తారండి.
తెలివి తెలివి ఎంత ఉందిరా నీకు? ఏయ్ నువ్వెందుకురా?
సార్
నీకు నీ ప్రాబ్లం ఏంది? ఏయ్ ఆగు, నీ ప్రాబ్లం ఏంది?
సారీ సార్. సార్ సార్ నేను రేపు బడికి
నీ ప్రాబ్లం ఏంది? ఏయ్ ముయ్యురా.
సార్ నా బ్యాగ్ తీసుకోవద్దు.
అరే నువ్వు వేస్ట్ దెబ్బలు పడతావు, బరిగిరుగుతుంది. సప్పుడేగా అన్నప్పుడు సప్పుడేకు మాట్లాడుతున్నాగా.
నా బ్యాగురా, నా బ్యాగురా.
సార్ నా ప్రాబ్లం
చెప్పు.
సార్ సార్ గిటా గిటా.
అరే మాట్లాడినరా, చెప్పు గట్టిగా.
సార్ భలే అన్నం పెడతలేరు సార్, భలే అన్నం పెడతలేరు సార్.
అన్నం పెడతలేరా?
బాంబు
అన్నం పెట్టందే ఇంతగానం దొడ్డి అవుతున్నావా?
సార్ నేను ఇంకా తిన్నా సార్.
నీకు అన్నం. ఏయ్ మొయ్, ఎవర్రా
సార్ గోటిలా గోటిలో.
మొయ్ ముయ్యరా.
అరే నీ బ్యాగురా, నా బ్యాగ్ అని చెప్తే కదా.
నా బ్యాగ్ అది.
నా బ్యాగ్ వాన్ బ్యాగ్, వాన్ బ్యాగ్ నీకు.
లేవు నువ్వు, లేవు నువ్వు లేవు. సప్పుడేకరా అంటే మళ్ళీ కడుకోసారు. ఏయ్ నీకు అన్నం ఎవరు పెడతలేరా? అన్నం పెడతలేరా నీకు?
అవును సార్, అవును సార్, అవును సార్.
అన్నం పెడతలేరా?
పెడతలేరు సార్, పెడతలేరు సార్.
అన్నం సంపద ఇంకోసారి అన్నం పెడతలే అంటే
సార్ నన్ను మళ్ళీ అడుగు సార్.
సార్ నన్ను అడగరా సార్? సార్
చెప్పురా నీ బాధని చెప్పు. లీలవాడు కూర్చో. ఏయ్ నువ్వు, అరే మీరు ఏం ఇగో మీరు చేసేది ఏం లేదు.
సార్ నా బాధ అడగరా సార్?
నీ బాధ ఏందిరా?
సార్ మీరు చేసేది
సార్ అయ్యో
నీ బాధ ఏందిరా?
వాడు పొట్టిగా వాడు అయితే అయితే
సార్,
నీ బాధ ఏందిరా?
కూడా అంటలేదు
సార్ సార్
సార్ మీరు చేసేది మీరు చేసేది మాకు నచ్చలేదు సార్.
ఇట్లా ఇట్లా ఇటర్.
సార్ నేను పోతే బడికి రాను సార్. రేపు ఒక్కరోజు
నువ్వు రేపు పొద్దుగాల కాదు, మీ ఇంట్లో తోలుకుని రా నువ్వు కూడా. అరే ఒకటే మాట, మీ అందరూ
సార్ మీరు చేసేది మాకు నచ్చలేదు సార్. మీరు చేసేది మాకు నచ్చలేదు. మీరు చేసేది మాకు నచ్చలేదు సార్. వారానికి
ఏంద్రా
సార్ మీరు కొడుతున్నారు సార్.
ఒకటే గుడ్డు పెడుతున్నారు సార్, రెండు గుడ్లు పెడుతున్నారు అండి.
నీకు ఎన్ని పెట్టాలరా? పది పెట్టాలరా?
మూడు పెట్టాలి సార్
వారా
వారానికి
వారానికి.
వారానికి పది పెట్టాలరా?
కావు మరి
మూడు మూడు సార్, మూడు మూడన్నా చక్కగా పెడతలేడు సార్.
అంటావేంద్రా?
అప్పటి నుంచి కొడుతుంది సార్ అంతా.
సార్.
వారానికి ఒక గుడ్డు పెడుతుండు.
చంపుతామా?
అవి అది గిట్లా వాడే వేసుకొని తింటుండు
తింటుంది సార్ మా అన్ని
అరే
వాడు.
దున్నపోతులే తింటున్నాడు సార్. సార్ సార్ ఆకలి సార్, ఆకలి సార్.
ఒకటే మాట, రేపు రేపు ఆదివారం అయినా సరే సార్లు అందరిని పిలుపుకొని వస్తా.
గుడ్డు సార్,
ఏం సార్? అబ్బా సారు
సార్ సార్ గుడ్డు సార్, గుడ్డు సార్.
ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావురా?
ఆకలి సార్.
సార్ కోపం వస్తుంది.
సార్ ఆకలి బిర్యానీ బిర్యానీ
బిర్యానీ తినిపియ్యరా సార్? ఎలా
అరే నేను సారునరా.
రేపు వస్తాం, రేపు వస్తాం, బిర్యానీ తినిపిస్తే.
రేపు వస్తాం బిర్యానీ తినిపిస్తే.
మీకు బిర్యానీ కావాలా? మరి తిన్నాక ఇప్పుడు వస్తారా?
వస్తాం వస్తాం
తిన్నాక వస్తారా? ఏయ్ బిర్యానీ తిన రారా.
వస్తాం
అరే బిర్యానీ తినబెడతా. అందరు స్కూల్కి వస్తారా?
వస్తాం
వస్తాం.
రేపు పొద్దుగాల వచ్చేటప్పుడు మీ వాళ్ళని తోలుకొని రావాలి.
వస్తాం వస్తాం.
సరే సార్.
మళ్ళా తప్పొద్దు మరి.
సరే.
నడువురిగా పోంపరి. ఆ రాడట ఆయన పని నేను వాళ్ళ ఇంటికి పోతుంది, వాళ్ళ ఇంటికి వేస్తారు.
ఆయన మన బిర్యానీ మంట తిందాము.
నడువురి చక్కగా నడువురిగా, నడువురి నడు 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 నడువురి.
బిర్యానీ బిర్యానీ.